హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. దేవుడు మనకి ఎంత చక్కటి మాట్లాడే తీరునిచ్చిండు, మంచి జ్ఞానం ఇచ్చిండు, మాట్లాడే శక్తి, నడిచే బలము అన్ని దేవుడు అనుగ్రహించిండు. అవన్నీ కూడా దేవాది దేవుడు ఏమంటాడంటే నీవు క్రీస్తులో ఉపయోగించాలి వాటన్నిటిని. యిర్మీయా వాటన్నిటిని దేవుడు కొరకు ఉపయోగిస్తుండు. యిర్మీయా వాటన్నిటిని దేవుడికి అప్పగిస్తుండు. అందుకే దేవుడి దగ్గర అడుగుతుండు యిర్మీయా, దేవా నాకు అనుదిన ఆహారము మాకు దయచేయి అని. మనం కూడా యిర్మీయా అడిగినట్లు దేవునికి మహిమ కలుగును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 11వ వచనంలో, దేవా ప్రతిరోజు నాకు వినుబుద్ధి పుట్టించు, ప్రతిరోజు మంచి జ్ఞానం పుట్టించు, దేవా ప్రతిరోజు నువ్వు ప్రేరేపించు, ప్రతిరోజు మాకు అనుదిన ఆహారము దయచేయి. దేవుడికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే అనుదిన ఆహారాన్ని మనం పొందుకుంటామో ఇతరులకు పంచేటట్టు ఆ శక్తి సామర్థ్యత దేవాది దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి సామర్థ్యము క్రీస్తులో నుంచి యిర్మీయా తీసుకొని ఏ విధంగా భయంకరమైన పరిస్థితిలో, బంధకాలు వేసిన స్థితిలో, బంధించిన స్థితిలో యిర్మీయా దేవుడి కొరకు నిలబడి అక్కడ మాట్లాడుతున్న తీరుతెన్నులు మనం చూస్తున్నాం కదా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు నూతనమైన మన్నా మాకు దయచేయి, నూతన కార్యాలు మాకు దయచేయి, మా కళ్ళు నీ వాక్యాన్ని ఆస్వాదించేంతగా తెరువు దేవా అని దావీదు అడిగినట్టు మనము దేవుడి కొరకు అడగాలి. ఇతరులకు ఏ విధంగా మేము సహాయపడాలి దేవా, ఇతరులకు ఏ విధంగా సువార్త చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎవరిని నీ దగ్గరికి తీసుకురావాలి, ఎవరిని నడిపించాలి. భయంకరమైన పరిస్థితిలో, భయంకరమైన లోకంలో విననొల్లని ప్రజల మధ్య మేము ఉన్నాము నాయన. నోహా కాలంలో ఉన్నట్టు ప్రభువా మేము ఇప్పుడు వింటున్న ఈ యొక్క జనాంగపు మాటలు, భయంకరమైన శత్రుత్వాలు ఎవరు వినట్లేదు, ఎవరికి సువార్త అన్నా నచ్చట్లేదు. సువార్త చెప్తున్నా పాదాలని నరికేసే జనులు తయారయ్యిండ్రు. ఇటువంటి పొజిషన్లో ఉంటున్న పరిస్థితుల్లో ఉంటున్నా కానీ నీ గురించి చెప్పాలని మేము ఆశపడుతున్నాము దేవా. మా ఆశ నెరవేర్చు, మాకు అనుదినము నీ సహాయత దయచేయి యేసయ్యా. మా దేవుడు చూపిస్తున్న ప్రతి కృపని మనం పొందుకోవడానికి యిర్మీయా మాట్లాడినట్టు మనం కూడా ప్రతి దగ్గర మాట్లాడుతూ ప్రతి ఒక్క మాట దేవుడి గురించి ప్రకటించేటట్టు దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి వాక్యము మనలో నింపబడి వాక్యానికి లోకానికి చూపిస్తూ వాక్యము వెలుగులో మనం ప్రకాశించేటట్టు లోకమంతా కూడా సంఘం దగ్గరికి వచ్చేయడానికి కారణం నువ్వే కాబట్టి నువ్వు వెలుగుతే వారి యొక్క జీవితాలు వెలిగింపబడితే నీ ప్రతి కార్యము యిర్మీయా చేసినట్టు దేవునికి నమ్మకముగా అప్పగించుకున్నప్పుడు ఆయన నమ్మకమైన వానికి దీవెనలు ఎంతో మెండుగా దయచేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి మా స్తోత్రాలు. గొప్పదే అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతి కార్యం సఫలత దయచండి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మీ దయా సంకల్పం చొప్పున నడిపిస్తున్న వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి సహాయత నీ దగ్గర నుంచి పొందుకొని సాక్షులుగా నిలబడ్డానికి కృతజ్ఞతలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.